అందరికీ నమస్కారం. GramaSwarazyamMediaకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ సీఎంను కలిసిన పివి సింధు. భారత షట్లర్ ఒలింపిక్ పతాక విజేత పివి సింధు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. కుటుంబ సభ్యులతో సీఎం నివాసానికి వెళ్లిన సింధు ఈ నెల ఇరవై రెండున రాజస్థాన్ ఉదయ్పూర్ ప్యాలెస్లో జరిగే తన వివాహానికి రావాలని సీఎంకు శుభలేఖ అందించి పెళ్లికి ఆహ్వానించారు. కాగా ఈరోజు మధ్యాహ్నం పివి సింధు, వెంకట దత్తసాయి ఇరు కుటుంబాల నడుమ రింగ్ మార్చుకున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే దేశానికి ఒలింపిక్స్లో పతాకాన్ని సాధించినటువంటి పివి సింధు గారు తను వివాహం చేసుకోబోతున్నారు. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డిని కలిసి ఆహ్వానించడం జరిగింది. మరి అదేవిధంగా ఆ యొక్క పివి సింధు గారిని శాలువాతో సత్కరించడం కూడా గమనార్హం. మరి అందరు కూడా ఈ నెల ఇరవై రెండు రాజస్థాన్ ఉదయపూర్ ప్యాలెస్కు మరి సింధు గారి పెళ్ళికి వీలు చూసుకొని వెళ్ళగలరని మనవి చేస్తూ చూస్తూనే ఉండండి మీ స్వరాజ్ గ్రామ స్వరాజ్యం మీడియాను.